Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు ఏర్పరచబడినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకుందాము. ఒక విషయం గమనించండి. మనము యాకోబును దేవుడు ప్రేమించాడు, ఏశావును దేవుడు ద్వేషించాడు. పుట్టకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడని లేఖనాల్లో రాయబడినటువంటి విషయాన్ని గురువారము అంటే లక్షవారం మనము ధ్యానం చేశాము. నిన్న శుక్రవారం కాబట్టి సిలువలో 7 మాటలు ధ్యానం చేసుకున్నాము. ఈ విషయాన్ని మీరు గమనించండి. డౌట్ వస్తే గురువారము ఉదయకాల ధ్యానంలోకి వెళ్తే కొంత సబ్జెక్ట్ అక్కడ దొరుకుతుంది. దాన్ని మనం కంటిన్యూషన్ చేస్తాం. ఎందుకంటే నిన్న శుక్రవారం అవటం వల్ల అది కంటిన్యూషన్ చేయడానికి అవ్వలేదు, గ్యాప్ వచ్చింది మధ్యలో ఒకరోజు. కనుక ఈ యాకోబు ఏశావుల గురించి మనం ధ్యానం చేస్తున్నాం. ఈ విషయాన్ని గమనించి డౌట్ వస్తే గురువారం మెసేజ్ చూడండి. రండి ప్రియ దైవజనమ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి లేఖనము చదువుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాము. ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన వేశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూసుకొనుడి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, ఘనత పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనము ధ్యానం చేస్తుంది ఏంటంటే, పిల్లలిద్దరు పుట్టకముందే దేవుడు పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడని, లేదంటే యాకోబును ప్రేమించాను ఏశావును ద్వేషించాను అని లేఖనాల్లో రాయబడినటువంటి విషయాలు పౌలు భక్తుడు మనకు వివరిస్తూ, ఈ జ్యేష్ఠత్వం అంటే అసలు ఏమిటి, ఈ జ్యేష్ఠత్వం అంటే భౌతికమైనదేనా లేకపోతే ఆత్మీయంగా ఏమైనా మర్మం ఉందా అని పౌలు భక్తుడు వివరిస్తూ వస్తున్నటువంటి మాటలు మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఇక్కడ మనం గమనిస్తే ఇక్కడ మనం గమనిస్తే రోమాపత్రికలో 9వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట మనము చదవచ్చు. ఇందును గూర్చి నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని అని రాయబడి ఉంది. ఇందును గూర్చి అంటే జ్యేష్ఠత్వమును, జ్యేష్ఠత్వపు హక్కును చిన్నచూపు చూశాడు. ఎవరు? ఏశావు. జ్యేష్ఠత్వమును, జ్యేష్ఠత్వపు హక్కును చాలా సీరియస్గా తీసుకున్నాడు యాకోబు. ఎందుకంత సీరియస్గా తీసుకున్నాడు యాకోబు అని మనం గమనిస్తే, ఆ జ్యేష్ఠత్వము భౌతిక సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధమైనటువంటి ఆ మర్మం ఉంది అనే విషయాన్ని మనము జాగ్రత్తగా గమనించాలి. అయితే ఇక్కడ పౌలు ఏమని వ్యాఖ్యానిస్తున్నాడు అని మనం గమనిస్తే, ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన వేశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూసుకొనుడి. జాగ్రత్తగా చూసుకొనుడి. చాలా జాగ్రత్తగా జ్యేష్ఠత్వం గురించి, ఈ జ్యేష్ఠత్వ విలువలు కొన్ని పౌలు బోధిస్తూ వస్తున్నటువంటి విషయాలు మనం గమనిస్తే, ప్రియ దైవజన్మ, అక్కడ ఎంత స్పష్టంగా మనకు రాయించి ఉంచాడు పౌలు భక్తుడు అంటే, జ్యేష్ఠత్వము అంటే అసలు ఏమిటి? జ్యేష్ఠత్వం అంటే దేవుని విమోచన కార్యము సంపూర్ణంగా ఏమండి పరాకాష్ఠ చెందాలి. ఏంటంట? దేవుడు విమోచించినటువంటి విమోచన కార్యము సంపూర్ణంగా నెరవేరాలని దేవుడు కోరుకుంటున్నాడని పౌలు మనకు తెలియచేస్తున్నాడు. అంటే దేవుడు ఒక మనిషిలో తన విమోచన కార్యాన్ని ప్రారంభించాక ఆ కార్యము సంపూర్ణంగా నెరవేర్చబడి విజయవంతంగా ముగించబడాలి. సంపూర్ణంగా ఏం చేయాలి? నెరవేర్చబడి విజయవంతంగా ముగించుకోవాలి. అంటే క్రీస్తులో విజయవంతం సాధించాలి అని మనకు లేఖనములో సాక్ష్యము వస్తున్నటువంటి మాటలు. అంటే ఆ వ్యక్తి ఎలాగైతే దాని విషయంలో పట్టుత్వం కలిగి ఉంటారో అప్పుడే ఈ కార్యం నెరవేరుతుంది అని లేఖనము మనకు సాక్ష్యం ఇస్తుంది. ఏమండి, ఎలాగా ఆ పరిశుద్ధత, ఆ మహిమకరమైన స్థితి, ఆ జ్యేష్ఠత్వం యొక్క ఇలువలు, ఆ జ్యేష్ఠత్వం యొక్క ఇలువలు, పరిశుద్ధత, ఆ మహిమకరమైనటువంటి విధి విధానము, ఆ జ్యేష్ఠత్వం యొక్క ఇలువలు. ఇలా జ్యేష్ఠత్వము సాధించే వారికి ఏమండి పరలోకములో లేదంటే నిత్యత్వంలో ఒక ప్రత్యేకమైనటువంటి హోదా దొరుకుతుంది, హోదా ఉంటుంది, ఒక ప్రత్యేకమైనటువంటి హోదా సంపాదిస్తారు.
ఎలా వస్తుంది ఆ హోదా అంటే యేసుతో కలిసి, యేసుతో నిలిచి, యేసుతో ప్రయాణము చేస్తే ఆ హోదా కలుగుతుంది. ఏం చెప్పాను? యేసుతో కలిసి, యేసుతో నిలిచి, యేసుతో ప్రయాణము చేస్తే యేసు ఏమని చెప్పాడో, యేసుని గురించి పౌలు ఏమని చెప్పాడో మనం లేఖనాల్లో చూస్తే రోమాపత్రిక 8వ అధ్యాయము 29వ వచనంలో ఆ మాటలు మనకు కనబడతాయి. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరుగునో వారు తన కుమారునితో స్వారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అంటే సారూప్యము, ఏ సారూప్యము? క్రీస్తుతో సారూప్యము, క్రీస్తు పోలికలు, క్రీస్తు గుణగణాలు, క్రీస్తుతో కలిసి ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ జ్యేష్ఠత్వము వారికి వస్తుంది. అది ఎలా సాధ్యము? ఒక్కసారే పుట్టినవారు, కవలలుగా పుట్టినటువంటి ఏశావు యాకోబులు ఇద్దరు జ్యేష్ఠులు కాలేదు. ఇద్దరు జ్యేష్ఠులు కాలేదు. ఇద్దరు జ్యేష్ఠులు కాకుండా ఏమయ్యారంటే మరి ఒకరేమో పెద్దవారయ్యారు, ఒకరు చిన్నవారయ్యారు. మరి ఈ భౌతికమైనటువంటి ఈ జ్యేష్ఠత్వాన్ని చాలామంది ఇదే గొప్ప అనుకుంటుంటారు. ఈ భౌతికమైన జ్యేష్ఠత్వాన్ని గురించి దేవుడు మాట్లాడట్లేదు, దాన్ని వివరించట్లేదు పౌలు. మరి ఏ జ్యేష్ఠత్వం అంటే ఆత్మ సంబంధమైన జ్యేష్ఠత్వము. అంటే క్రీస్తులోకి ఒక రూపుదిద్దుకొని యేసుక్రీస్తులోనికి ఎవరైతే వస్తారో వారు ఆత్మ సంబంధమైనటువంటి ఆ రూపములోనికి వస్తారు. లేదంటే వారి పేర్లు పరలోకములో రాయబడతాయి. ఏమండి? వారి పేర్లు పరలోకంలో రాయబడతాయి. పరలోకములో రాయబడిన వారి పేర్లే ఏమండి ఆ సంఘమే జ్యేష్ఠుల సంఘము అని ఇక్కడ మనకు తేటగా లేఖనము సాక్ష్యమిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. జ్యేష్ఠుల సంఘము ఏమిటది? జ్యేష్ఠుడు అంటే మొదట పుట్టినవాడు అని అర్థం కదా. జ్యేష్ఠుడు అంటే మొదట పుట్టినవాడు. ఈ మొదట పుట్టిన వారిలో ఆ జ్యేష్ఠత్వం గురించి మనం లోక సంబంధంగా వ్యవహరిస్తే కవలలు కూడా ఒకసారి ఒక కవలలు పుట్టినప్పుడు ఒకరే జ్యేష్ఠుడు అవుతాడు, ఇంకొకడు కనిష్ఠుడు అవుతాడు. అటువంటి పరిస్థితిలో ఇప్పుడు జ్యేష్ఠుల సంఘంలో మన పేరు రాయాలి అంటే అనేక సహోదరులలో Yesukreesthu స్వారూప్యము కలిగి ఆ స్వారూప్యంలోకి వచ్చిన వారు, లేదంటే ఆ ఉన్నతమైనటువంటి స్థలాలలో జ్యేష్ఠుల సంఘములో మన పేరు కానీ రాయబడితే అక్కడే మనకు ఏమవుతుందో తెలుసా? క్రీస్తు స్వారూప్యములోకి మనము కూడా చేరతాము అని పౌలు భక్తుడు చాలా స్పష్టంగా వివరిస్తున్నటువంటి మాటలు. ప్రియా దైవ జనాంగమ, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో చూస్తే అక్కడ ఒక మాట కనపడుతుంది. ఏమిటంటే 12, 11, 12 కలిసి ఉన్నాయి.
మనమందరము విశ్వాస విషయంలో దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులగు వరకు, అనగా క్రీస్తుకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారు మగు వరకు ఆయన ఇలాగు నియమించెను. దేవునికి స్తోత్రం కలుగును. అరే, పరిశుద్ధతలో ఏమవ్వాలంటే సంపూర్ణులు కావాలి, పరిశుద్ధతలో సంపూర్ణులు కావాలి, నీతిలో సంపూర్ణులు కావాలి. క్రీస్తుకు కలిగినటువంటి ఆ నీతి, ఆ పరిశుద్ధత, ఆ సుగుణాలు ఎవరిలో వస్తాయో వారి పేర్లు పరలోకమందు ఉన్నటువంటి జ్యేష్ఠుల సంఘములో ఆ పేర్లు రాయబడతాయి అని లేఖనములో మనకు స్పష్టంగా తెలియబడుతున్నటువంటి మాటలు ప్రియా దైవజనమ. అంతేగాని ఈ లోక సంబంధమైనటువంటి ఆ పుట్టినవారు లేకపోతే ఈ లోక సంబంధమైనటువంటి పెద్దలు వారే జ్యేష్ఠులు కాదు, కాదు, కాదు. ఎందుకంటే లేఖనం మనకు కొన్ని విషయాలు తెలియచేస్తుంది. దైవజనాంగమా, ఆది కాండంలో మనం చూసినట్లయితే 16, 17:20లో ఒక మాట మనకు కనబడింది. 17:20 మనము చాలాసార్లు చూసాము, మళ్ళీ ఇప్పుడు కూడా చూస్తున్నాము. చూడండి, ఇస్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని, ఇదిగో నేను అతన్ని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికముగా అతన్ని విస్తరింపజేసేదను. అతడు 12 మంది రాజులను కనును, అతని గొప్ప జనముగా చేసేదను. అయితే అన్నాడు. ఏమన్నాడు? 12 మంది రాజులను కంటాడు, అతన్ని గొప్ప జనముగా చేస్తాను, అతడు విస్తరిస్తాడు, అభివృద్ధి చెందుతాడు అన్నాడు. కానీ అయితే ఏంటంట? అయితే అన్నాడు. అయితే వచ్చు సంవత్సరమున ఈ కాలమందు శారా నీకు కనబోవు ఇస్సాకుతో నా నిబంధన స్థిరపరచదనని చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఇస్సాకు అబ్రాహాముకు పుట్టింది ఎవరు? ముందు ఇస్మాయిల్ పుట్టాడు. ఇస్మాయిల్ ద్వారా నా నిబంధన స్థిరపరచను, ఇస్సాకు ద్వారా అంటే చిన్నవాడు, ఈ చిన్నవాడి ద్వారా నిబంధన స్థిరపరుస్తానంటే ఈ చిన్నవాడు దేవునికి అనుగుణంగా క్రీస్తు స్వరూపంలోకి వస్తాడు అని దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది దైవ జనాంగమ. మనం ఇంకా చూస్తే ఇంకొక మాట దినవృత్తాంతాల గ్రంథంలో ఒక మాట చూసుకొని మనము ప్రార్థనలోకి వెళ్దాం. చూడండి, దినవృత్తాంతాల గ్రంథంలో మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో ఒక మాట అక్కడ మనకు కనిపిస్తుంది. 5వ అధ్యాయంలో ఒక మాట ఏమని కనిపిస్తుంది అంటే, 5:1-2 వచనాల్లో కనిపిస్తుంది చూడండి. ఇశ్రాయేలుకు తొలిచూలు కుమారుడైన రూబేను కుమారులు వివరము. ఇతడు జ్యేష్ఠుడై ఉండిన గాని తన తండ్రి పురుషును తాను అంట పరిచినందున అతని జన్మస్వాస్థ్యమును ఇశ్రాయేలు కుమారుడైన యోసేపు కుమారులకు ఇయ్యబడెను. అయితే వంశావళిలో యోసేపు జ్యేష్ఠుడుగా దాఖలు చేయబడలేదు. యూదా తన సహోదరుని కంటే హెచ్చైన వాడాయను. అతని నుండి ప్రాముఖ్యుడు బయలు ఎడలవలెను. అయినను జన్మ స్వాతంత్ర్యము యోసేపుదాయను. ఇశ్రాయేలుకు జ్యేష్ఠుడుగా పుట్టిన రూబేను కుమారులు ఎవరనగా, చూడండి ఇక్కడ యూదాకు ఘనత వచ్చింది, రూబేను జ్యేష్ఠుడు, కానీ రూబేనుకు జ్యేష్ఠత్వం లేదు. దీనంతటికీ కారణమేమిటి అంటే జ్యేష్ఠుల సంఘములో ఎవరి పేరు రాయబడుతుందో వారి పేరే ఘనపరచబడుతుంది అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. పేతురు పత్రికలో మనం వస్తే మొదటి పత్రిక 2వ అధ్యాయంలో ఒక మాట చూడండి, మనం ప్రార్థనకు వెళ్దాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, ప్రియ దైవజనమా, 2వ అధ్యాయము 6వ వచనము 7వ వచనములో మనకు కొన్ని మాటలు కనబడతాయి. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 6వ వచనము 7వ వచనం ఏంటంటే, ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదై మూలరాయగును, మూలరాతిని సియోనులో,
అమూల్యమైన మూలరాతి
చూడండి, అమూల్యమగు మూలరాతిని సియోనులో
స్థాపించుచున్నాను.
స్థాపించుచున్నాను. ఆయనేందు విశ్వాసముంచువాడు ఎంత మాత్రము సిగ్గుపడడు. ఆయన యందు విశ్వాసముంచువాడు ఎంత మాత్రము సిగ్గుపడడు అను మాట లేఖనమందు రాయబడి ఉన్నది. విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. విశ్వసింపని వారికైతే ఇటుక ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించారో అదే మూలకు తలరాయి ఆయను, మరియు అది అడ్డురాయిను అడ్డుబండయు ఆయను.
అది అడ్డురాయి అడ్డుబండ.
ప్రియ దైవజనమా, విశ్వసించాలి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. అంటే దేవుని యందు విశ్వాసము, దేవుని యందు నమ్మకము, దేవుని పరిశుద్ధత నీతిని ఎవరైతే వారు ఎంచుకుంటారో వారి యొక్క పేర్లు జ్యేష్ఠుల సంఘములో రాయబడతాయి అని లేఖనము సాక్ష్యం ఇచ్చింది. మరొక మాట 19వ వచనంలో చూస్తే, 19వ వచనంలో అక్కడ మనకు కనబడుతుంది. అదే పేతురు పత్రిక మొదటి పత్రిక 2:19 ఏమని రాయబడిందంటే, ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవునిని గూర్చి మనస్సాక్షి కలిగి, ఏమండి, దేవునిని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన యెడల అది హితమగును. హితమగును. దుఃఖమును సహించిన యెడల అది హితమగును. అంటే మనస్సాక్షి కలిగి దేవుని పక్షమున దేవుని కొరకు ఒకవేళ దుఃఖము సహిస్తే అది హితమగుతుంది. అంటే ఎవరి వారి సొంత పనులకు వారు ఏదైనా కష్టపడితే అది లెక్కలోకి రాదు అని ఇక్కడ పేతురు భక్తుడు తెలియచేస్తూ, జ్యేష్ఠుల సంఘములో మీ పేర్లు రాయబడి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకంటే ఈ భూ సంబంధమైనటువంటి ఇస్మాయేలు కానీ, లేదంటే ఏశావు కానీ, లేదంటే రూబేను కానీ, ఏమండి వీరు భూ సంబంధమైనటువంటి జ్యేష్ఠులు మరి జ్యేష్ఠత్వం హక్కు పొందలేదు. కానీ ఆత్మ సంబంధమైన జ్యేష్ఠత్వం గురించి ఇక్కడ రాయబడి ఉంది. అబ్రహాము మొదట కనినటువంటి అబ్రహాము మొదలుకొని Yesukreesthu వరకు దేవుడు ఏమండి వంశావళిని రాస్తూ వచ్చాడు. కనుక ఆ గీతలో యాకోబు ఉన్నాడు. ఏ గీతలో? జ్యేష్ఠత్వపు హక్కు గీతలో యాకోబు ఉండటం వలన యాకోబును దేవుడు ప్రేమించాడు, ఏశావును దేవుడు ద్వేషించాడు అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు ప్రియ దైవజన్మ. అందుకే చాలా కఠినంగా మాట్లాడినటువంటి మాటలు, ఏం మాటలు? మూలవాక్యం చదువుకున్నాం కదా. కఠినంగా జ్యేష్ఠత్వం అంటే ఎంత విలువైందో ఆ ఇలువను అమ్ముకొని ఏశావు ఏమయ్యాడంటే వ్యభిచారి అయ్యాడు, లేదంటే భ్రష్టుడయ్యాడు అని పౌలు భక్తుడు వివరిస్తున్నాడు. మూలవాక్యంలో ఏముంది? ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన వేశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయిన ఉండునేమో అనియు జాగ్రత్తగా చూసుకొనుడి. ఇది జ్యేష్ఠత్వపు విలువ. ఏమండి, ఈ భౌతికమైనటువంటి జ్యేష్ఠత్వం కాదు, కానీ ఆత్మ సంబంధమైన జ్యేష్ఠత్వము, క్రీస్తు స్వరూపంలోకి వచ్చిన జ్యేష్ఠత్వము, క్రీస్తును కలిగిన జ్యేష్ఠత్వము. అంటే అనేకులతో అనేకులకు పెద్దన్నగా ఉంటున్నాడు యేసుప్రభు వారు. ఆ పెద్దన్న స్వరూపంలోకి వచ్చినప్పుడు చిన్న చిన్న తమ్ముళ్ళు అవుతున్నారు. ఈ చిన్న చిన్న తమ్ముళ్ళు ఎప్పుడైతే తీర్చిదిద్దబడతారో, ఆ పోలికలోకి వస్తారో, ఆ రూపంలోకి వస్తారో, క్రీస్తు రూపంలోకి వస్తారో, అప్పుడు జ్యేష్ఠులు అవుతారు. జ్యేష్ఠుల సంఘం అవుతుంది. ఆ జ్యేష్ఠుల సంఘములో మనం చేర్చబడతామనే విషయాన్ని ఇక్కడ మనము యాకోబు ద్వారా పాఠం నేర్చుకుంటున్నాం. కనుక ప్రియ దైవజనమా, ఈ రూపంలోకి ప్రతి ఒక్కరు రావాలి. అందుకే దేవుడు ఏశావును ద్వేషించాడు, యాకోబును ప్రేమించాడు. అందుకే ఇంకా పుట్టి పెద్దవారు కాకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు అని లేఖనములో రాయబడింది. రెండు ప్రియ దైవజనమ, ఇటువంటి స్వారూప్యము యాకోబుకున్నటువంటి ఆ పౌరుషము, పటత్వము, జ్యేష్ఠత్వం పట్ల ఉన్నటువంటి ఇలువ, దాన్ని ఎలాగైనా సంపాదించాలని మరి పోరాటం చేశాడు యాకోబు. ఆ హృదయం అంతరంగంలో ఉన్నటువంటి ఆలోచన గమనించాడు దేవుడు. అందుకే ఈ సబ్జెక్ట్ అంతా నీ కొరకు నా కొరకు బోధపడటానికి దేవుడు రాపించాడు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలయ. ఇతబడిన వాక్యాన్ని ప్రభా అందరికీ ఆశీర్వాదకరంగా మలిచి అందరి హృదయాల మీద ముద్రించి మహిమ పొందమని మనం పాసానికి చేర్చుకోమని దినదీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.